పాత నిబంధన అంటే ఏమిటి? పాత నిబంధన అనేది బైబిల్ యొక్క మొదటి భాగం. ఇది యూదుల పవిత్ర గ్రంథంగా భావిస్తారు. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలు వంశంతో చేసిన ఒప్పందంకు సంబంధించిన చరిత్ర, ధర్మశాస్త్రం, ప్రవచనాలు, కీర్తనలు ఇందులో ఉంటాయి. పాత నిబంధనలో మొత్తం 39 పుస్తకాలు ఉన్నాయి. ధర్మశాస్త్ర గ్రంథాలు 5 పుస్తకాలు. మోషే గ్రంథాలు ఆదికాండము, నిర్గమకాండము, లేవీయకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము. ఈ గ్రంథాలు దేవుని చట్టాలు, సృష్టి, మానవుని పతనం, ఇశ్రాయేలు జనముల ఏర్పాటుకు సంబంధించినవి. చారిత్రాత్మక గ్రంథాలు 12 పుస్తకాలు. యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, మొదటి సమూయేలు, రెండవ సమూయేలు, మొదటి రాజులు, రెండవ రాజులు, మొదటి దినవృత్తాంతములు, రెండవ దినవృత్తాంతములు, ఏజ్రా, నెహెమ్యా, ఎస్తేరు. ఈ 12 పుస్తకాలు ఇశ్రాయేలు ప్రజల చరిత్ర, రాజ్యాల ఏర్పాట్లు, చెరలో పోయిన కాలం, తిరిగి రావడం మొదలైనవి. జ్ఞాన గ్రంథాలు 5 పుస్తకాలు. యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము. ఈ 5 పుస్తకాలు జీవితం, బాధలు, జ్ఞానం, ప్రేమ గురించి రచించిన కవిత్వ రూప గ్రంథాలు. ప్రవక్తల గ్రంథాలు 17 పుస్తకాలు. గొప్ప సందేశాలతో దేశాల గురించి, మతపరమైన హెచ్చరికలతో కూడిన ప్రవచనలు. యెషయా, యిర్మీయా, విలాపవాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నాహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకీ. పాత నిబంధనలోని ప్రధానమైన విషయాలు: దేవుని పవిత్రత, న్యాయం, ప్రేమ, క్షమ గురించి తెలియజేస్తుంది. ఇశ్రాయేలు ప్రజల జీవిత ఘట్టాలు, దేవుని యాత్ర దిశలో మార్గదర్శనం. యేసుక్రీస్తు రాక గురించి ముందుగానే చెప్పిన ప్రవచనాలు. పాత నిబంధన ప్రాముఖ్యత. క్రైస్తవుల విశ్వాసానికి పునాది. కొత్త నిబంధనలో యేసు గురించి పాత నిబంధన ప్రవచనాలు నెరవేరినట్లు చూపబడుతుంది. దేవుని నీతిమంతమైన చట్టాలు, నమ్మకమైన ప్రేమ పాత నిబంధనలో స్పష్టంగా కనిపిస్తాయి. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.